నకిలీ మద్యం వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న Jogi Ramesh వైఎస్ఆర్సీపీ నేత మనతో ఉన్నారు. Jogi Ramesh గారు, మిమ్మల్ని ఏమని పిలవాలి? లిక్కర్ డాన్ అని పిలవాలా, లిక్కర్ వ్యాపారాన్ని పిలవాలా?
ఆ వ్యాపారం చేస్తే నిజంగా డాన్ అయితే బాగుండని అనిపిస్తుంది.
అని మీరు మీదంతా లిక్కర్ వ్యాపారమే అనుకుంటా కదా, మీ కుటుంబ వ్యాపారం అంతా లిక్కరు వ్యాపారం చేసిందని అంటారు.
మాది మా కులమే గౌడ కులం, అంటే మా టాడీ ట్యాపర్స్. భారతదేశంలో ఎక్కడున్నా ఏ రాష్ట్రంలో ఉన్నా మా కులం టాడీ ట్యాపర్స్ కమ్యూనిటీ, అంటే గౌడ. మా చిన్ననాటి నుంచి మా వృత్తి కళ్ళు గీత వృత్తి, అంటే ఆ విధంగా మా ముత్తాతల నుంచి ఎదిగాం.
కళ్ళు నుంచి సారా, సారా నుంచి మద్యం, మద్యం నుంచి మద్యం షాపులు, మద్యం షాపుల నుంచి నకిలీ మద్యం, ఇలా ఎదిగారా?
చెప్తా, మా ముత్తాతల నుంచి కళ్ళు గీత వృత్తి, అక్కడి నుంచి మా తాతగారు ఆ వృత్తిలోనే ఉన్నాం. మా నాన్నగారు వచ్చేసరికి ఏరా కాంట్రాక్టర్ అండి. నేను చిన్నతనంలోనే ఒక మంచి ఒక పొజిషన్లో కాంట్రాక్ట్, అంటే గవర్నమెంట్ ఏరక ఆ రోజున చిన్నప్పుడు మాకు ఆ దాంట్లోనే పెద్ద కాంట్రాక్టర్ మా నాన్నగారు, మా బాబాయ్ గారు అంత పెద్ద ఎత్తున. ఆ తర్వాత మాది బ్రాందీ షాపులు, అంటే అఫీషియల్ ఒక పవన్ వైన్ కార్పొరేషన్ అని హోల్సేల్ ఉండేది మాకు విజయవాడలో, అంటే చాలా పెద్ద బిజినెస్ చేసాము. ఆ తర్వాత నేను పొలిటికల్గా యువజన కాంగ్రెస్ ఈ దీంట్లో వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ నేను ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా నా పేరు మీద కూడా స్వర్ణ వైన్ కార్పొరేషన్, స్వర్ణ బార్ అనే పేర్లు కూడా. ఆ తర్వాత నేను అవన్నీ కూడా పక్కన పెట్టేశాం.
అప్పటికి మీకు ఒక 6-7 మద్యం షాపులు, బార్లు మొత్తం అన్నీ ఒక
6-7 కాదు, మా పెద్ద కృష్ణా జిల్లాలో మా పెద్ద సిండికేట్ అండి, 29 షాపులు ఉండేవి, అంటే మా అందరం ఒక పెద్ద సిండికేట్. ఆ తర్వాత మా బార్లు ఉండేవి. నిదానంగా ఆ ఫీల్డ్ నుంచి మేము మా బాబాయ్ గారు కానీ మేమందరం కూడా, అంటే నేను పొలిటికల్గా వచ్చేసాను, మా ఫ్యామిలీ అంతా కూడా మేమంతా కూడా ఈ రాజకీయాల్లో ఇక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి.
ఎప్పుడైతే మీరు